Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈ దినాలలో లోక జ్ఞానము కొరకు మనుషులు పరిగెత్తుచున్నారు. విస్తారమైన జ్ఞానాభ్యాసము చేత విస్తారమైన దుఃఖము కలుగును. చివరకు విస్తారమైన జ్ఞానము సంపాదించిన సొలొమోను, నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించి తిని నా హృదయమందు అనుకుంటిని, ఇదియు వ్యర్థమే అంటున్నాడు. అయితే శ్రేష్టమైన జ్ఞానము ఈ లోకాధికారుల జ్ఞానము కాదు, ఇది దేవుని జ్ఞానము. ఈ జ్ఞానము మరుగై ఉన్నది. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులకి ఎవరికీ తెలియదు. ఇది పైనుండి వచ్చిన జ్ఞానము. దేవుని జ్ఞానము పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండి ఉన్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. ఇదే దేవుని జ్ఞానము, అనగా జ్ఞానము క్రీస్తే. ఈ శ్రేష్టమైన జ్ఞానము కోసము పౌలుగారు సమస్తమును విడిచిపెట్టారు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్నారు. ఆయనలోనే బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు గుప్తములై ఉన్నవి. యేసుక్రీస్తు అనుగ్రహించు జ్ఞానము విడిచిపెట్టి తమ వాదనలయందు వ్యర్థులైరి. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. జ్ఞానుల జ్ఞానము నాశనము చేతును. ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనమునుగా చేయుచున్నాడు. కావున నశించిపోయే ఈ లోక జ్ఞానమును విడిచిపెట్టి యేసుక్రీస్తు ఇచ్చే సంపూర్ణ జ్ఞానము అనగా పరలోక జ్ఞానమును పొందుకొని మంచి సాక్ష్యమును పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.